వామ్మో, ఈవిడికి జరిగింది విన్న తర్వాత ఫస్ట్ నాకు చాలా బాధేసింది. ఆ తర్వాత భయం కూడా వేసింది. ఇలా కూడా జరుగుతుందా, వామ్మో ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది. కొంచెం హింట్ కూడా నేను ఇవ్వను, మొత్తం స్టోరీ వినండి, మీకే తెలుస్తుంది. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, అదేంటంటే మీరు ఫస్ట్ అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసేయండి. మీరు చేసే లైక్ వల్లే నాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది ఇలాంటి వీడియోలు చేయాలని. అండ్ అందరూ కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. మీ సపోర్ట్ అండ్ మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. నా పేరు వల్లి కుమారి. మాది వైజాగ్ దగ్గరలోనే తామరపల్లి అనే ఊరు. ఆ ఊర్లో ఒక చిన్న కొండ ఉంటుంది. ఆ కొండ కింద చిన్న చిన్న ఊర్లు చాలా ఉంటాయి. ఒక ఊరికి ఇంకో ఊరికి మధ్య ఉన్న డిస్టెన్స్ కూడా చాలా తక్కువ, ఒక టూ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. మా హస్బెండ్ వాళ్ళది మాది పక్క పక్కన ఊర్లే, కానీ మేం చదువుకున్న స్కూల్ మాత్రం మా రెండు ఊర్లకి మధ్యలో ఉంటుంది. మేమిద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాము. అలా మా ఇద్దరి మధ్య స్నేహం పెరిగి అది ప్రేమగా మారింది. అయితే నేను టెన్త్ క్లాస్తోనే చదువు ఆపేశాను. కానీ మా హస్బెండ్ మాత్రం చదువుకుంటూనే ఉండేవాళ్ళు. మా ఇద్దరి ఇళ్లల్లో కూడా మా ప్రేమ గురించి ఒప్పుకోలేదు. ఎందుకంటే మాది వేరే రిలీజియన్, వాళ్ళది వేరే రిలీజియన్. అందుకని మేమిద్దరం కలిసి ఒక రోజు రాత్రి మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాము. మేమిద్దరం కలిసి వైజాగ్ వచ్చి అక్కడే పెళ్లి చేసుకొని, అప్పుడు ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ వాళ్ళు హండ్రెడ్ రూపీస్కి వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా హోమ్ని రెంట్కి ఇచ్చేవాళ్ళు. అలాంటి ఒక చిన్న హౌస్ని రెంట్కి తీసుకొని మేమిద్దరం కూడా పొద్దునంతా ఒక చిన్న కంపెనీలో జాబ్ చేసేవాళ్ళం. ఆ వచ్చిన డబ్బులతోనే మా లైఫ్ని లీడ్ చేసేవాళ్ళం. ఆ డబ్బులతోనే మా ఆయన తన చదువుని కంటిన్యూ చేశారు. ఆ డబ్బులతోనే తన ఎగ్జామ్ ఫీజులు కట్టేసి చదువు కంప్లీట్ అయ్యేసరికి మా ఆయనకి ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది. కానీ వాళ్ళు టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, దానికోసం బెంగళూరు రమ్మని చెప్పారు. పోనీ అక్కడికి నన్ను కూడా తీసుకొని వెళ్దామంటే కొత్త ప్లేసు, అందులోనూ బెంగళూరు సిటీ అంటే అద్దెలు కూడా ఎక్కువగా ఉంటాయి. ప్రెసెంట్ అయితే మా దగ్గర అంత డబ్బులు కూడా లేవు. అందుకని ట్రైనింగ్ అయిపోయిన తర్వాత జాబ్లో జాయిన్ అయిన తర్వాత నన్ను అక్కడికి తీసుకెళ్తామన్నారు. రెండు నెలలే కదా, జాబ్ వస్తే మన లైఫ్ ఇంకా మంచిగా సెటిల్ అవుతుంది, నేను అక్కడికి వెళ్తే నువ్వు ఇక్కడ ఒంటరిగా ఉంటావు, అలా వద్దు అని మా ఇంటికి ఫోన్ చేశారు. కానీ మా ఇంట్లో వాళ్ళు మాత్రం నాతో అస్సలు మాట్లాడడానికే ఇష్టపడలేదు. ఎందుకంటే వాళ్ళకి చెప్పకుండా ఇంట్లో అలా వచ్చేసానని నా మీద ఇంకా కోపం. ఇంకా తప్పక మా వారు నన్ను మా అత్తగారింటికి తీసుకెళ్లారు. ఆవిడ కూడా ముందు ఒప్పుకోలేదు.
ఎందుకంటే మా పెళ్ళి ఆవిడకి కూడా ఇష్టం లేదు. మేం చూసిన పిల్లని చేసుకుంటే కట్నం వచ్చేది కదరా, కట్నం లేకుండా తెచ్చావు పిల్లని అని ఇలా మా అత్తగారు మాట్లాడుతుండేసరికి మా వారేమో తన ఇంటి దగ్గర నుంచి తెచ్చిన నగలు పెట్టేనమ్మా, నేను ఎగ్జామ్ ఫీజులు కట్టుకొని చదువుకుంది అని అబద్ధం చెప్పారు. అలా చెప్పేసరికి ఆవిడ కొంచెం శాంతించింది. ఆ ఇంట్లో మా అత్తగారు ఒక్కళ్ళే ఉంటారు, మా మామయ్య గారు లేరు, ఆవిడ్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. ఇంకా మా వారేమో మా అత్తయ్యతో మంచి జాబ్ అమ్మా, వెళ్ళాలి, డబ్బులు బాగా వస్తాయి, రెండు నెలలే కదా, ఆ తర్వాత నేను వచ్చి తనని తీసుకెళ్తాను, ఒకవేళ ట్రైనింగ్కి ఇంకా టైం పడితే నెల నెల ఇంత డబ్బులని మీ ఖర్చులకి పంపిస్తాను అనేసరికి ఆవిడ కూడా ఒప్పుకున్నారు. అలా నేను మా వారు మా అత్తగారింట్లో మూడు రోజులు ఉన్నాము. మూడు రోజులు అయిపోయిన తర్వాత మా హస్బెండ్ ట్రైనింగ్ కోసం అని వెళ్ళిపోయారు. ఇంట్లో అన్ని పనులు నేను ఒక్కదాన్నే చేసుకునేదాన్ని. మా వారు ఉన్నప్పుడు మా అత్తయ్య నన్ను చాలా ప్రేమగా చూసుకున్నట్టు నటించేది. ఆయన వెళ్ళి కూడా ఒక రోజు అవుతుంది. ఆ ఒక రోజు కూడా నాతో బానే ఉంది. ఒక వారానికి నాకు పీరియడ్స్ వచ్చాయి. ఈ విషయం మా అత్తకి చెప్తే నేనైతే నిన్ను ఇంట్లోకి రానివ్వను, చెరువుకి వెళ్ళి స్నానం చేసి రమ్మని చెప్పింది. మా ఊళ్ళల్లో ఎలా ఉంటుందంటే పీరియడ్స్ అయిన వాళ్ళని ఇంట్లోకి రానివ్వరు. ఈ విషయం నాకు తెలుసు కాబట్టి మా అత్తగారు చెప్పినట్టే చెరువుకి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. ఇంకా ప్యాడ్ చేంజ్ చేసుకోవడం కోసం వాష్రూమ్కి వెళ్తాను అంటే అలా ఎలా వెళ్తావు, ఏ తోటలోనో ఏ పొలం గట్టు వెనకో మార్చుకొని రా అని చెప్పింది. మా అత్తగారింట్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇంటి లోపల నుంచి వెళ్ళాలి, లేకపోతే మా ఇంటి పక్కనే ఉన్న ఒక పశువుల పాక నుంచి వెళ్ళాలి. సరే ఇంట్లో నుంచి రానివ్వరు కదా, అలా పక్క నుంచి వెళ్తాను అంటే అక్కడ పశువులు ఉన్నాయి, ఆవుల పాకలో నుంచి వెళ్ళకు అని గట్టి గట్టిగా అరుచుకుంటూ తిట్టుకుంటూ ఉంది. సరే అని ఇంకా చేసేది లేక మా వీధి చివర ఒక మలుపు దాటితే అన్ని తోటలే ఉంటాయి, అక్కడికి వెళ్ళి ప్యాడ్ మార్చుకొని వచ్చాను. వచ్చిన తర్వాత నా మొహం మీద ఒక చాపిసిరేసింది. ఒక సైడ్కి నన్ను కూర్చోబెట్టి మూడు రోజులు ఇక్కడే ఉండు, బయట అరుగు మీద పడుకో అని చెప్పింది. మా ఇళ్లలో కూడా ఇంత స్ట్రిక్ట్గా ఉండరు, ఈవిడ మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంది. ఈవిడ్ని చూసిన తర్వాత అత్తలు అలానే సాధిస్తారేమో అని నేను కూడా ఏం మాట్లాడకుండా మౌనంగానే ఉన్నాను. మా ఇంటి బయట అరుగు ఎలా ఉంటుందంటే ఆ అరుగుకి ఐరన్ గేట్స్ ఉంటాయి, మొత్తం క్లోజ్ చేసినట్టు ఉంటుంది. ఇంకా అరుగు దాటితే వీధి. రెండు రోజులు నేను నైట్ మొత్తం ఆ అరుగు మీదే పడుకున్నాను. అయితే రాత్రుళ్ళు నేను పడుకున్నప్పుడు ఆ గేట్ బయట ఎవరో ఉన్నట్టు అలికిడవుతుంది. నేనేమో ఎవరో వీధిలో తిరుగుతున్నారేమో అనుకున్నాను, కానీ నా వైపే ఎవరో పట్టి పట్టి అదే రకంగా చూస్తున్నట్టు నాకు అనిపిస్తే ఎవరక్కడ ఉంది అని ఇటు తిరిగి చూశాను. అంతే, ఒక ఎర్రటి రంగులో కోపంగా ఎవరైనా నిన్ను చంపాలి అన్నంత కసిగా కళ్ళు ఎర్ర చేస్తే ఎలా ఉంటుందో అలా నా వైపే ఎవరో చూస్తున్నారు. కళ్ళు మాత్రం చాలా పెద్ద పెద్దగా ఎర్రగా కనిపిస్తున్నాయి. ఆ కళ్ళు తప్ప ఇంకేం కనిపించడం లేదు. ఆ దెబ్బకి ఇంకా గట్టిగా అరిచాను. అంత అరుపు అరిచినా సరే మా అత్తయ్య మాత్రం బయటికే రాలేదు. ఇంక అలాగే భయం భయంగా ముడుచుకొని కూర్చున్నాను. నిద్రే పట్టలేదు. ఇంకా అలా అలా ఎప్పుడు నాకు నిద్ర పట్టిందో కూడా తెలియలేదు. ఇంకా నిద్రపోయాను. పొద్దున్నే ఏడయ్యింది, ఇంకా నేను లెగవలేదు అని మా అత్త నా మీద వేడి వేడి నీళ్లు పోసింది. ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ లేచాను. ఇంకా నన్ను తిట్టడం స్టార్ట్ చేసింది. దరిద్రపు మొహం దాన, లేచి బయటికి వెళ్ళు, చెరువుకి వెళ్ళి స్నానం చేసిరా, ఇంట్లో పనులు ఎక్కడికక్కడ అలాగే ఉన్నాయి అని తిడుతుంది. నా ఒంటి మీద వేడి నీళ్లు పోసిందే కాక పైగా నన్ను తిడుతుంది. అయినా సరే మా ఆయన వచ్చేదాకా ఓపికగా ఉందాము అని చెప్పి నేను లేచి చెరువుకి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. అందులోనూ అది ఇంకా చలికాలం, ఎలాగో వణుకుతూ నా పనులైతే నేను చేసుకుంటూనే ఉన్నాను. రాత్రి అయ్యింది. మళ్ళీ నేను అరుగు మీద పడుకున్నాను. మళ్ళీ రాత్రి అలాగే ఎవరో నన్ను పిలుస్తున్నారు. ఇంకా బయటికి నాకు తెలియకుండానే వెళ్ళిపోయాను. ఎదురుగా చూస్తే ఒక అబ్బాయి నిలబడున్నాడు. అబ్బాయి వయసు కూడా చాలా చిన్నది, చదువుకునే వయసే, నైన్త్ క్లాస్ అలా చదువుతూ ఉంటాడేమో. ఎవరు నువ్వు అని అడిగితే అవన్నీ నీకు అనవసరం, ఇదిగో ఈ నిమ్మకాయల్ని తీసుకో అని నా చేతికిచ్చేసి నేను తేరుకునే లోపే పారిపోయాడు. అక్కడ జరుగుతుంది నాకు తెలుస్తుంది కానీ నేనైతే స్పృహలో లేను. ఆ అబ్బాయి వచ్చి నా చేతికి నిమ్మకాయలు ఇచ్చినప్పుడు మా అత్తయ్య లోపలే పడుకొనున్నారు. కనీసం ఎవరు వచ్చింది అని కూడా బయటకు వచ్చి అడగలేదు. అయినా అర్ధరాత్రి నిమ్మకాయలు చేతిలో పెట్టెళ్ళాడు, ఎవరై ఉంటారు? నేనేమనుకున్నానంటే మా అత్తయ్య నిమ్మకాయలు కావాలని ఎవరినైనా అడిగిందేమో, ఇచ్చి పంపించారేమో అని చెప్పి వంటగదిలో పెట్టేసి పడుకున్నాను. ఆ మరుసటి రోజే మా అత్త ఒకళ్ళింట్లో పూజ ఉంటే అక్కడికి వెళ్ళింది. నేను వచ్చేసరికి వంట చేసి ఉంచు అని నాతో చెప్పి వెళ్ళిపోయింది. ఆ రోజేంటో ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు. కానీ రాత్రి అబ్బాయి ఇచ్చిన నిమ్మకాయలు గుర్తుకొచ్చినాయి. వెంటనే అవి కొన్ని కోసి పులిహారలాగా తాలింపు వేసేసాను. మా అత్త ఇంటికొచ్చింది, మేము పులిహార వడ్డించుకున్నాము. ఒక ముద్ద పెట్టుకోగానే మా అత్త ఊసేసింది, ఏంటి ఇంత చేదుగా ఉంది అని, చూసుకునే పనిలేదా, ఒళ్ళొంగదా నీకు అని ఇష్టం వచ్చినట్టు నన్ను తిట్టింది. ఏంటి ఇవిడ ఇలా మాట్లాడుతుంది, నిజంగానే పులిహోర చేదుగా ఉందా అని నేను తిని చూశాను. చాలా బాగుంది. మరి ఎందుకు ఆవిడ నన్ను అలా తిడుతుందో ఏమో నాకు అర్థం కాలేదు. పైగా మా అత్తేమో నా తల మీద ముట్టుకుంటూ తిట్టుకుంటూ ఇదంతా నువ్వే తిను అని బయటికి వెళ్ళిపోయింది. ఇంకా గతి లేక ఆ రోజంతా నేను అదే పులిహోర తిన్నాను. కానీ పులిహోర మాత్రం చాలా బాగా కుదిరింది.
ఎందుకు తిట్టిందో అర్థం అవ్వట్లేదు. ఆ పులిహోర తిన్న తర్వాత కరెక్ట్గా ఒక వారం రోజులకి ఇంకా నాకు చాలా వాంతులైపోయాయి. ఆ వాంతులతో పాటు రక్తం కూడా వచ్చేసేది అప్పుడప్పుడు. ఇలా ఎందుకు జరుగుతుందో నాకేమీ అర్థం కాలేదు. ఒక రోజు రాత్రైతే నేను పడుకున్న తర్వాత ఎవరో నా చేతుల్ని కాళ్ళని మెలితిప్పుతున్నట్టు అవుతుంది. నా కడుపులో విపరీతంగా నొప్పొస్తుంది. ఆ నొప్పిని భరించలేక నేను గట్టి గట్టిగా ఏడుస్తున్నాను. దానికి మా అత్త మాయదారి సంత అని తిడుతూనే ఉంది. ఒకవైపు నొప్పితో నేను బాధపడుతున్నా, ఇంకోవైపు కనీసం నా మీద జాలి కూడా లేకుండా తిడుతూనే ఉంది. పైగా తెల్లవారుజామున మూడు గంటలకి మా అత్త ఇంటి తలుపులు తీసేసి నన్ను బయటికి తోసేసింది. ఆ నొప్పికి నేనైతే కొట్టుకుంటున్నాను. ఇంతలో నా మీద దగ్గరగా ఒక వేడిగాలి ష్ అని సౌండ్. ఆ సౌండ్కి నేను వెనక్కి తిరిగాను. మళ్ళీ అదే ఎర్రటి కళ్ళతో నా మొహంలో మొహం పెట్టి చూస్తున్నారు. నా బుగ్గల్ని నాలుకతో నాకుతున్నారు. అది ఒక ట్రాన్స్జెండర్ అని నాకు అర్థమవుతుంది. దాన్ని చూడగానే నేను భయంతో గట్టిగా అరిచాను. నేనంత గట్టిగా అరుస్తున్నా సరే మా అత్త మాత్రం తలుపులు తీయలేదు. ఎవరో ఒకతను వీధిలో పడుకోనున్నారు. ఆయన నా అరుపులకి లేచి మా ఇంటి ముందుకొచ్చి, ఏమైందమ్మా, ఎందుకలా అరుస్తున్నావు అని ఆయన గట్టిగా అరిచేసరికి ఆయన అరుపులకి ఆ ఆకారం మాయమైపోయింది. ఇంకా నేను మా ఇంటి తలుపులు తీసుకొని బయటికి పరిగెత్తాను. అతనేమో నన్ను పట్టుకొని ఈ ఇంట్లో ఉండకు, వెళ్ళిపో అంటున్నారు. అప్పుడు నేను ఆ అంకుల్తో, అదేంటి అంకుల్ అలా మాట్లాడుతున్నారు, నేను వాళ్ళ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఒప్పుకోలేదు, నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు అని ఏడుస్తున్నాను. దానికి ఆయనేమో, నువ్వు ఆ ఇంటి కోడలవా, ఈ విషయం మాకింతవరకు తెలీదు అని ఆశ్చర్యపోయారు. సరే నువ్వు మాత్రం ఏడవకమ్మా, మీ నాన్నతో నేను మాట్లాడతాను, ఏ ఊరు మీది, మీ నాన్నగారిది ఏం పేరు అని ఇలా వివరాలు అడిగారు. నేనేమో మాది పక్క ఊరేనండి, మా నాన్నగారు ఊరు పెద్దింట్లో పాలేరుగా పనిచేస్తున్నారు అని చెప్పాను. అతనేమో సరే కానీ రేపు ఒకసారి మా ఇంటికి రాగలవా అని అడిగారు. దానికి నేను సరే వస్తాను అనేసి ఇంకా నేను మా ఇంటికి వెళ్ళి మా అత్త నన్ను బయటికి తోసేసి తలుపులు వేసింది కదా, ఆ తలుపుల్ని గట్టిగా కొడుతున్నాను. సడన్గా మా అత్త తలుపులు తీసింది. ఆవిడ్ని చూసేసరికి నాకు భయం వేసింది. మొహమంతా పసుపు రాసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని జుట్టు విరబూసుకొని నా జుట్టు పట్టుకొని లోపలికి ఈడ్చుకొని వెళ్ళింది. నేను భయం భయంగా చూస్తుంటే, శనిగుడ్డులాగా దాపరించావు కదే, నీ బతుకునేం చేస్తానో చూడు అని నన్ను ఇష్టం వచ్చినట్టు కాలితో తన్నింది. ఆవిడ తన్నిన తన్నులకి ఆ మరుసటి రోజు నాకు బాడీ పెయిన్స్ వచ్చాయి. అత్తలన్న తర్వాత ఇలాగే కోడళ్ళని టార్చర్ చేస్తారేమో అని అన్నీ భరిస్తున్నాను. ఇంకా రాత్రైతే చాలు గొంతు నులిమినట్టు నా చేతులు కాళ్లను సాగదీసినట్టు అయిపోయేది. ఆ నొప్పికి కొట్టుకునేదాన్ని. నేను ఎంత అరిచినా సరే అది ఎవ్వరికి బయటకి కూడా వినిపించేవి కావు నా అరుపులు. నాకు ఇలా ఇలా జరుగుతుందని మా వారికి ఫోన్ చేసి చెప్దామంటే నా దగ్గరున్న ఫోన్ని కూడా మా అత్త పగలగొట్టేసింది. నా దగ్గర కీప్యాడ్ ఫోన్ ఉండేది. ఇక్కడ జరుగుతున్న విషయాలు ఏవి మా వారికి చెప్పనివ్వకుండా నా దగ్గరున్న ఫోన్ని కూడా మా అత్త పగలగొట్టేసింది. కనీసం మా వారికి ఫోన్ చేసి మాట్లాడుకోవడానికి కూడా లేదు. అలా మూడు రోజులు నరకం చూశాను. మా పక్కింటి అతను వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పారు కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి నాకు అసలు కుదరనే లేదు. ఎప్పుడు మా అత్త ఇంట్లోనే ఉండేది. ఒకరోజు మా అత్త వేరే ఊరికి ఫంక్షన్ కని వెళ్ళింది. ఆ రోజు నాకు వీలు కుదిరింది. ఇంకా ఆ అంకుల్తో మాట్లాడదామని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళింట్లో ఒక ముసలావిడ, ఆ అంకుల్ మాత్రమే ఉన్నారు. ఆవిడ వాళ్ళ అమ్మంట. ఆ అంకుల్ వాళ్ళ భార్య ఏమో చనిపోయారు. ఆ అంకుల్కి ఇద్దరు అబ్బాయిలు, వాళ్ళు కూడా హైదరాబాద్లో జాబ్ చేస్తున్నారంట. వాళ్ళింటికి వెళ్ళగానే ఆ బామ్మగారు నా మొహం చూసి ఆవిడ కూడా చాలా బాధపడుతూ నన్ను ఓదారుస్తుంది. ఏమ్మా నువ్వు ఆ ఇంటి కోడలవా, నాకు కూడా ఈ విషయం మా అబ్బాయి చెప్పాడు, ఇన్ని రోజులు నువ్వు ఆ ఇంట్లో కనిపిస్తూ ఉంటే ఎవరో అమ్మాయిలే అనుకున్నాము అని నాతో మాట్లాడుతుంటే ఇంతలోనే ఆ అంకుల్ వచ్చి నా పక్కన కూర్చొని, ఈరోజు నేను మీ ఇంటికి వెళ్తాను, మీ నాన్నగారితో మాట్లాడతాను, ఆయన ఒకవేళ ఒప్పుకోపోతే మాత్రం మీ ఆయనకి ఫోన్ చేసి పిలిపిస్తాను, నువ్వు మాత్రం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో అనేశారు. ఎందుకు అంకుల్, ఏమైంది, ఎందుకలా మాట్లాడుతున్నారు అని అడుగుతుంటే ఆయన మాత్రం ఏమీ సమాధానం చెప్పడం లేదు. కానీ ఆ బామ్మగారు మాత్రం మీ అత్తకి సిల్లంగి వచ్చు, అంటే చేతబడి అన్నమాట, ఆవిడని ఊళ్ళో వాళ్ళెవ్వరూ పట్టించుకోరు, ఎవ్వరూ ఆవిడతో మాట్లాడరు అని ఇలా చెప్తుంటే అదంతా విని నాకు చాలా భయం వేసింది. మరి ఈ విషయాలన్నీ మా ఆయనకి తెలియదా అని నేను అడిగాను. దానికి బామ్మగారేమో, మీ మామయ్యకి ఈ విషయం తెలిసిన తర్వాత మీ ఆయన్ని ఇక్కడ ఉంచలేదు, వాళ్ళ అమ్మమ్మ గారింటికి పంపించేశారు. మీ ఆయన అక్కడే వాళ్ళతో పాటు పన్నెండు సంవత్సరాల వరకు పెరిగాడు. మీ మామయ్య కూడా భయమేసి మీ అత్తని వదిలి పారిపోయాడు. మీ మామయ్య అలా వెళ్ళిన తర్వాతే మీ ఆయన్ని మీ అత్తయ్య ఇక్కడికి తీసుకొచ్చుకుంది. కానీ మీ ఆయనకి మీ అత్తకి అంతగా కుదిరేది కాదు, వాళ్ళిద్దరికీ పడేది కూడా కాదు. స్కూల్కి వెళ్ళినన్ని రోజులు స్కూల్లోనే తినేవాడు. రాత్రైతే చాలు ఇంట్లో సరిగ్గా తినేవాడు కాదు, నిద్రపోయేవాడు కూడా కాదు. వాళ్ళ అమ్మమ్మ గారింటికి వెళ్ళిపోతాను అని చాలా ఏడ్చేవాడు. వాణ్ణి విపరీతంగా కొట్టేది. వాడికి తల్లంటే తల్లి అంతే, వేరే ప్రేమ ఏమీ లేవు. ఇప్పుడు కూడా తప్పక నిన్నిక్కడుంచి ఉంటాడు అని చెప్పింది. దానికి నేను, అవును బామ్మ, మా అమ్మ వాళ్ళు నేను అక్కడికి వస్తాను అంటే నన్ను వద్దు అనేశారు, అందుకే నన్ను ఇక్కడ ఉంచి వెళ్ళిపోయారు అని చెప్పి ఏడ్చాను. సరే నువ్వేమీ బాధపడకు, ధైర్యంగా ఉండు, ఈరోజే మా అబ్బాయి మీ ఊరికి వెళ్ళి మీ నాన్నగారితో మొత్తం విషయం అంతా చెప్తారు అని ఊరుకోబెట్టేసింది. నేను ఇంటికైతే వచ్చేసాను. కానీ ఈ విషయాలన్నీ నాకు తెలిసిన తర్వాత ఇంట్లో ఉండాలి అంటేనే నాకు భయమేస్తుంది. సాయంత్రం అయింది, మా అత్తొచ్చింది. ఇంట్లోకి వచ్చి రావడమే నీకు ఈరోజు ముహూర్తం కుదిరిందిలే అని ఏదో ఒకలాగా నవ్వింది. ఇంకా నా కాళ్ళు చేతులు చల్లపడిపోయాయి. రాత్రి అయింది, భయం భయంగానే పడుకున్నాను. అర్ధరాత్రి పన్నెండు అయ్యిందనుకుంటాను. నా కాళ్ళు చేతులు వంకర్లు తిరిగిపోతున్నాయి. ఇంకా కళ్ళు తేలేశాను. మా అత్తేమో నా ముందు కూర్చొని భయంకరంగా నవ్వుతుంది. ఇంకో ముప్పై నిమిషాలు అలాగే ఉంటే చచ్చిపోయేదాన్నేమో. ఇంకా నేను కాపాడండి, ఎవరైనా ఉంటే నన్ను కాపాడండి అని గట్టి గట్టిగా అరుస్తున్నాను. కాసేపటి తర్వాత ఇంతలో మా ఇంటి తలుపులు గట్టిగా బాదుతున్నారు. హాల్లో ఉన్న నన్ను లాగి వంటగదిలో పెట్టి ఆ డోర్ వేసి మా అత్త తలుపులు తీసింది. ఇంకంతే, మా ఇంటి పక్కన అంకులు, మా నాన్న, మా నాన్నతో పాటు మా ఊర్లోనే ఉన్న కొంతమంది అక్కడికి వచ్చారు. తలుపులు తీసిన మా అత్తని చూసి మా అత్తని జుట్టు పట్టుకొని లాగి కొడుతున్నారు. ఇంతలోనే మా నాన్న లోపలికి వచ్చి నన్ను చూశారు. నన్ను చూడగానే ఏడ్చేశారు. ఎందుకంటే అలాంటి స్థితిలో పడిపోయి ఉన్నాను అక్కడ. ఇంకా ఏడ్చుకుంటూ అలాగే నన్ను ఎత్తుకొని పక్కనే ఉన్న బామ్మ దగ్గరికి తీసుకొని వెళ్ళారు. అప్పటికి కూడా నా కాళ్ళు చేతులు వంకరగానే ఉన్నాయి, మామూలు స్థితికైతే రాలేదు. ఆవిడ నన్ను చూసి నా కాళ్ళు చేతులు గట్టిగా లాగి నూనెతో రుద్దుతుంది. అలా దాదాపు ఒక గంట ఆమె అలా చేసిన తర్వాత అంతా సెట్ అయింది. ఇంకా మా అత్తని కొట్టి కొట్టి ఆవిడ నోట్లో ఉన్న పళ్ళను కూడా విరిచేశారు. నోట్లో పళ్ళు లేకపోతే సిల్లంగి పెట్టలేరంట. మా ఊర్లో సిల్లంగులంటే చేతబడి చేసే వాళ్ళని మేము అలా పిలుస్తాము. వాళ్ళు మా అత్తని ఆ ఇంట్లో నుంచి బయటికి తోసేసి ముందు ఆ ఇంటికి తాళం వేశారు. ఇదంతా అర్ధరాత్రి జరిగింది. ఆ తర్వాత రోజే నన్ను మా నాన్న మా ఇంటికి తీసుకొని వెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళాక మా నాన్నగారు మా ఆయనకి ఫోన్ చేసి పిలిపించారు. ఆ తర్వాత రోజే మా ఆయన మా ఇంటికి వచ్చారు. మా నాన్నేమో నా కూతుర్ని ప్రేమించి ఇంట్లో నుంచి తీసుకెళ్లిపోయి ఇలా చేస్తారా, ఎవరు లేరనుకుంటున్నారా అని మా ఆయన్ని నోటికొచ్చినట్టు చెడామడా తిట్టేశారు. అసలు మా అమ్మాయి నీ దగ్గరికి రాదు, నేను పంపించను, విడాకులు ఇవ్వు అని మా ఆయనకి చెప్పారు. దానికి మా వారేమో ఈ విషయాలన్నీ నాకు ముందే తెలియవండి, మా అమ్మ ఇలా చేస్తుందని తెలుసుంటే నేను అక్కడ ఉంచేవాడిని కాదు అని మా నాన్నగారిని చాలా బ్రతిమలాడారు. మా నాన్న కూడా కన్విన్స్ అయ్యేసరికి ఒక వారం రోజులు నాతోనే మా వారున్నారు మా ఇంట్లోనే. ఆ తర్వాత మా ఊర్లోనే ఉన్న హనుమాన్ గుడికి వెళ్ళాము. అక్కడున్న పూజారి గారు నాతో తమలపాకుల పూజ చేయించి నాకు దేవుడి బొట్టిచ్చారు. పదో రోజు మళ్ళీ మా వారు ట్రైనింగ్ అని వెళ్ళిపోయారు. ఇది జరిగిన ఒక నెలకి నేను బాగా కుదురుకున్నాను. ఆ గొడవ జరిగిన రోజు ఏమైందంటే మా వారు ముందు వాళ్ళూరికి వెళ్ళి ఆ తర్వాతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. అక్కడ ఊర్లో ఉన్న వాళ్ళందరూ మా వారితో చెప్పారంట. అదే కాకుండా మా ఇంటి పక్కనున్న అంకులు ఆవిడ నన్ను ఎలా బాధ పెట్టిందో చెప్పారంట. దానికి మా వారు, ఆవిడ మా అమ్మే, కానీ ఎప్పుడూ నాతో అమ్మలా ఉండలేదు, ఆవిడ్ని ఏం చేస్తారో నాకు అనవసరం అని అనేసి అక్కడి నుంచి వచ్చేశారు. ఆ ఊర్లో వాళ్ళేమో ఆవిడ్ని నువ్వు గనక ఊర్లోనే ఉంటే చంపేస్తాము అన్నారంట. దాంతో ఆవిడ ఎక్కడికో పారిపోయింది అని తెలిసింది. ఒక రెండు నెలల తర్వాత మా ఆయన మళ్ళీ రిటర్న్ వచ్చారు, జాబ్ కన్ఫర్మ్ అయ్యింది అని. ఇంకో పదిహేను రోజుల్లో బెంగళూరు వెళ్ళిపోదాం అన్నారు. అలాగే షిఫ్ట్ అయిపోయాము. ఇప్పుడంతా బాగానే ఉన్నాము. ఇది రెండు వేల పదిహేనో సంవత్సరంలో జరిగింది. రెండు వేల పదిహేడులో మా అత్త ఒక రైలు పట్టాల మీద పడి చనిపోయినట్టు మాకు తెలిసింది. విషయం తెలియగానే మేము అక్కడికి వెళ్ళి ఆమెకి జరగాల్సిన కార్యాలన్నీ చేసి వచ్చేసాము. మేము బెంగళూరులోనే ఉన్నాము. ట్రాన్స్ఫర్ చేసుకొని వైజాగ్ వెళ్ళిపోతాము ఇంకో వన్ ఇయర్లో. ప్రజెంట్ మేమైతే బాగున్నాము. మాకు ఇద్దరు ట్విన్స్. అసలు మా అత్త నాతో ఎందుకు అలా ప్రవర్తించింది, ఏం జరిగిందో చెప్తాను. మా అత్తయ్య తనకి పెళ్లి కాకముందు ఒక అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారు. కానీ ఈలోపే మా అత్తకి తెలిసిన విషయం ఏంటంటే తను ప్రేమించిన అబ్బాయి మగాడు కాదు అని, అబ్బాయి ఒక ట్రాన్స్జెండర్ అని తెలిసింది. అందుకని ఆ ప్రేమించిన వ్యక్తిని వదిలేసి మా మామయ్యని పెళ్లి చేసుకుంది. ఎంతగానో ప్రేమించిన మా అత్త దూరమైన బాధలో ఆ ట్రాన్స్జెండర్ ఉరివేసుకొని చనిపోయాడు. అయితే ఆ ట్రాన్స్జెండర్ వాళ్ళ నాన్నకి సిల్లంగులొచ్చు, అంటే వాళ్ళు చేతబడి చేస్తారంట. వాళ్ళ కొడుకు ఆత్మని పిలిపించి ఏం జరిగింది, అసలు ఎందుకు చనిపోయాడో కనుక్కున్నారు. వాళ్ళ అబ్బాయి చనిపోవడానికి కారణం మా అత్తేనని వాళ్ళ నాన్నకి తెలిసింది. దాంతో ఆయన కోపంతో వాళ్ళ కొడుకు ఆత్మని మా అత్త మీద ప్రయోగించాడు. మా అత్త ముందు నుంచే మొండిఘటం, ఇలాంటివి ఏవైనా ఉంటే మా అత్త ముందే కనిపెట్టేసేది. ఎవరో నాకు చేతబడి చేస్తున్నారు అని తెలిసి ఈయన దగ్గరికే వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత విషయం తెలుసుకున్న మా అత్తయ్య వాళ్ళ నాన్నతో, ఏం చేస్తాను చెప్పు, నీ కొడుకంటే నాకు చాలా ఇష్టమే, కానీ వాడు మగాడు కాదు కదా, అందుకే నేను వేరే పెళ్లి చేసుకున్నాను. నా పెళ్ళైతే మర్చిపోతాడేమో అనుకున్నాను, కానీ వాడు ఇలా చేస్తాడని నాకు తెలీదు. నీ కొడుకుని నువ్వెటు బతికించలేవు కదా, నీ కొడుకు చావుకి ఒక రకంగా కారణం నేనే అయ్యాను కాబట్టి ఈ చేతబడులన్నీ నాకు నేర్పించు, అవన్నీ నేర్చుకొని నీ కొడుకు ఆత్మని నాతోనే నా ఒంట్లోనే ఉంచుకుంటాను అని అవన్నీ నేర్చుకుంది. ఆయన కూడా కొడుకు ప్రేమించింది ఈమెనే కదా అని అన్నీ నేర్పించాడు. మా అత్త ఈ చేతబడులన్నీ నేర్చుకునేసరికి ఆవిడ వయసు ఇరవై రెండు సంవత్సరాల లోపలే ఉంది. ఒక పక్కేమో ఒక ఆత్మతో, ఇంకో పక్కేమో మా మామయ్యతో కలిసుంది. ఎప్పుడైతే మా అత్త ఈ చేతబడులన్నీ నేర్చుకుని ఆ ట్రాన్స్జెండర్ ఆత్మని తన ఒంట్లో ఉంచుకుందో అప్పటి నుంచి విచిత్రంగా బిహేవ్ చేసేదంట. ఇదంతా చూసిన మా మామకి ఇదేంటి ఈవిడ విచిత్రంగా ప్రవర్తిస్తుంది అని మా ఆయన్ని, అప్పుడు మా ఆయన చిన్నపిల్లోడుగానే ఉన్నాడు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపించేశాడు. ఇంకా మా అత్త టార్చర్ తట్టుకోలేక తర్వాత ఆయన కూడా ఎటో వెళ్ళిపోయాడు. ఆయన ఏమయ్యాడో ఇప్పటి వరకు తెలీదు. ఇకపోతే నన్నెందుకు అలా చేసిందంటే, ఇష్టం లేని పెళ్లి, నన్ను అడ్డు తప్పించుకుంటే వేరే పెళ్లి చేయొచ్చు, కట్నం బాగా వస్తుందని చెప్పి ఆవిడ నాకు చేతబడి చేసి ఆ ట్రాన్స్జెండర్ని నా మీదకి పంపించింది. ఆ చేతబడి కూడా ఎలా చేపించిందంటే, అర్ధరాత్రి ఒక అబ్బాయి వచ్చి నా చేతిలో నిమ్మకాయలు పెట్టెళ్ళాడు కదా, అలా నిమ్మకాయల రూపంలో నాకు చేతబడి చేసిందంట. ఆ రోజు కూడా కావాలనే బయటికి వెళ్ళడం, ఇంట్లో కూరగాయలు కూడా ఏమీ లేకపోవడం, ఆ నిమ్మకాయలే ఉండడం, ఇదంతా ప్లాన్ ప్రకారమే చేసింది. అందుకే ఆ రోజు మా అత్త పులిహోర బాగున్నా కూడా చేదుగా ఉంది, ఇదంతా నువ్వే తిను అని మొత్తం నా చేత నేను తినేలా చేసింది. అప్పుడు నాకు అర్థం కాలేదు ఆమె ఎందుకు అలా చేస్తుందో అని. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుస్తున్నాయి. ఈ విషయాలన్నీ మాకు మా ఆయన వాళ్ళ చిన్నమ్మమ్మ వాళ్ళే మాకు చెప్పారు. ఇప్పుడైతే ఆ మనిషి బతికి లేదు. అత్తలు కోడళ్లను సాధిస్తారు అని తెలుసు కానీ మరి ఇంతలా సాధిస్తారని ఇప్పుడే తెలిసింది నాకు కూడా. ఇదే నేను మా అత్తగారి వల్ల నా జీవితంలో మర్చిపోలేని ఒక భయంకరమైన సంఘటనని ఎదుర్కొన్నాను. ఆ రోజుల్లో నాకంత పెద్ద ఊహ కూడా లేదు మా అత్త ఎందుకు అలా చేస్తుందంటే ఇష్టం లేని పెళ్ళయి ఉంటుందిలే అనుకున్నాను. కానీ దాని వెనక ఇంత పెద్ద కథ నడుపుతుందని నేనైతే అస్సలు ఊహించలేకపోయాను. ఇప్పుడైతే నేను బాగానే ఉన్నాను, కానీ ఆవిడ చేసిన పనులు గుర్తొస్తుంటే మాత్రం ఇప్పటికీ భయంగానే ఉంటుంది. ఇది నా కథ వల్లి కుమారి. తన స్టోరీ పంపించిన తర్వాత ఆ స్టోరీ మొత్తం చదివిన తర్వాత ఫస్ట్ నేను చేసిన పని ఏంటంటే ఆవిడకి కాల్ చేసి మాట్లాడాను. ఆవిడతో నేను అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, మీ అత్తయ్య ఎన్ని బాధలు పెడుతుంటే మీరు ఎలా ఉన్నారు అక్కడ అని. దానికి ఆమె ఏం చెప్పారంటే, అసలు నాకు అప్పుడు ఊహే తెలియదు, జనరల్గా అత్తలందరూ కోడళ్లతో ఇలాగే ఉంటారేమో అనుకుని అక్కడే ఉన్నాను. అందులోనూ మా ఆయన ఎంతో నమ్మకంగా నేను వస్తాను అని చెప్పి అక్కడే వదిలిపెట్టెళ్ళారు కదా, మరి మా ఇంటికి వెళ్ళడానికి కూడా మా అమ్మ వాళ్ళు నన్ను రానివ్వట్లేదు అని అక్కడే ఉండిపోయాను అని చెప్పారు. ఇది విన్న తర్వాత నాకేమనిపించిందంటే, ఇంట్లో నుంచి చెప్పకుండా పారిపోయి పెద్దల్ని ఒప్పించుకోకుండా వాళ్ళకి ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోకూడదు అని. మనం పెళ్లి చేసుకున్న తర్వాత ఎప్పుడో ఒకప్పుడు మన లైఫ్లో మన పెద్దవాళ్ళతో అవసరం వస్తూనే ఉంటుంది. అప్పుడు తీరా మనం ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఒప్పుకోరండి, మా అబ్బాయి మా మాట వింటే బాగుండేది, మా మాట ప్రకారమే పెళ్లి చేసుకుంటే బాగుండేది అని ఇలా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక ఇష్టం లేని పెళ్లి జరిగి తనకు నచ్చని కోడలు తన ఇంటికి వచ్చినప్పుడు ఏ అత్తైనా ఆ కోడల్ని సాధిస్తుంది, అది వాస్తవమే. కానీ ఇక్కడ ఈమె మాత్రం ఆ కోడలి ప్రాణాలే తీసేయాలని చూసింది. కానీ ఏదైనా ఒక లిమిట్ వరకు మాత్రమే దేవుడు అనేవాడు ఖచ్చితంగా ఉంటాడు. ఆ దేవుడే వాళ్ళ పక్కింటి ఆయన రూపంలో వచ్చి ఆ అమ్మాయిని కాపాడారు. ఆయనే స్వయంగా వాళ్ళ ఊరికి వెళ్ళి వాళ్ళ నాన్నగారితో మాట్లాడి వాళ్ళ నాన్నగారిని ఈ అమ్మాయి ఉన్న ఊరికి తీసుకొచ్చి వాళ్ళ అమ్మాయిని వాళ్ళకి భద్రంగా అప్పచెప్పారు. ఆ రోజు కనుక మన సబ్స్క్రైబర్ని ఆయనే కాపాడకపోతే ఈ రోజు తను ఉండేది కాదు.
ఇలా కూడా జరుగుతుందా అని మనకి కూడా తెలిసేది కాదు. అంతేకాదండి, మన సబ్స్క్రైబర్ తన లైఫ్లో ఎవరికైనా కృతజ్ఞత చెప్పాలి అనుకుంటే అది ఈయనకి మాత్రమే. ఈయన గురించి తెలిసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ఈ అమ్మాయి అరుపులు విని ఆయన వెళ్ళాడు కదా, కానీ కొంతమంది ఉంటారు పక్కింట్లో ఏది జరిగితే మనకెందుకులే, ఏమైతే మనకెందుకులే, మనకు కాదు కదా అని ఉంటారు. కానీ ఆయన అలా కాకుండా అమ్మాయిని కాపాడారు. నిజంగా ఈ రోజుల్లో జరిగే వాస్తవాలు ఎలా ఉన్నాయంటే, పక్కింట్లో ఏం జరుగుతుందో మనకి తెలియదు. వాళ్ళ విషయాలు వాళ్ళే, మన విషయాలు మనవి, మనకెందుకు అలా ఉన్నాము. అలా ఉండడం మంచిదేనండి, కానీ ఆపద వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ మనం అక్కడ ఉండాలి. అదే ఆయన చేశారు. నేను చెప్పేది ఏంటంటే, మీ ఇంటి చుట్టుపక్కల కూడా ఇలా ఎవరైనా తెలియకుండా ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళకి హెల్ప్ చేయమని చెప్తున్నాను. సో అదండి ఈరోజు స్టోరీ వచ్చేసి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక మంచి real horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.